ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ చాలా ఫాస్ట్గా నడుస్తున్నాయి. మంచి విశాలమైన 100 and 200 feet roads కానీ, మంచి ఐకానిక్ టవర్స్ కానీ, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్కి మంచి ఊతాన్ని ఇచ్చే విధంగానే ఉన్నాయి. అలానే రియల్ ఎస్టేట్కి అనుకూలంగా గవర్నమెంట్ చాలా మంచి పాలసీలు తీసుకుందండి. మన ఇండియాలో మెట్రోపాలిటన్ సిటీస్ తీసుకుంటే వైశాల్యంగా 100 నుంచి 200 కిలోమీటర్ రేడియస్ ఉంటుందండి, సిటీ రేడియస్. అలానే గజం వచ్చి లొకేషన్ బట్టి 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఉంటుంది. ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలంటే కోటి నుంచి 5 కోట్ల మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మన అమరావతి పరిసర ప్రాంతాల్లో మన అప్కమింగ్ మెట్రోపాలిటన్ సిటీ ఈరోజు మనం దీంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు భవిష్యత్తు అనతి కాలంలో రిటర్న్స్ చాలా 5 to 10 times పెరిగే అవకాశం ఉందండి. ఈరోజు మన అమరావతి, Vijayawada చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే గజం మీకు 15 నుంచి 30 వేలు వస్తుంది. అదే మీరు హౌస్ కొనుక్కోవాలంటే 50 లక్షల నుంచి కోటి రూపాయల్లో వస్తుంది. సో మన ఈ అప్కమింగ్ మెట్రోపాలిటన్ సిటీల్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే అతి తక్కువ కాలంలోనే మీకు 5 నుంచి 10 రేట్స్ పెరిగే అవకాశం ఉంటుందండి. డెఫినెట్గా అప్కమింగ్ స్టేట్ అవటం వల్లే మనం ఇన్ని ప్రాజెక్టులు చేసి సక్సెస్ అయ్యామని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం.